మేషరాశి వారికి 29, 30 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మేషరాశి వారికి ఇలానే జరుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీరు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే గత కొన్ని రోజుల నుంచి ఏంటంటే కనుక ఆర్థికంగా వీరికి కొంచెం కలిసి రావటం లేదు. అలానే కాకుండా కొన్ని సమస్యలు కూడా వస్తున్నాయి. వీరికి శరీరం కూడా సహకరించక ఇబ్బంది పడుతున్నారని చెప్పొచ్చు. కొన్ని ఏంటంటే కనుకనండి అనారోగ్య సమస్యలతో కూడా మీరు బాధపడిపోతున్నారు కదా. కాబట్టి ఏంటంటే అనారోగ్య సమస్యలు పోవటానికి, మీ మీద ఉండే నరదిష్టిని తొలగించుకోవటానికి, మీరు పట్టిందల్లా బంగారంలాగా అయ్యేలాగా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం చేసుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ 2 రోజులు కూడా మీకు ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందామండి. ముఖ్యంగా మేషరాశి గురించి మనం చూసుకున్నట్టయితే ఎప్పుడు చెప్పే విధంగానే మేషరాశి వారికి ఏంటంటేనండి కొంచెం ఏంటంటే కోపం ఎక్కువ అండి. వీరేంటంటే ప్రతి ఒక్కరిపై అరుస్తూ ఉంటారు. అంటే ఎలా అంటే కనుక వీరిపై ఎవరైనా అబద్ధాలు చెప్పినప్పుడు, అలానే కాకుండా వీరిపై ఎవరైనా లేనిపోనివి కల్పించుకుని చెప్పినప్పుడు వీరేంటంటే కనుక ఎక్కువగా అరవటం, ఎక్కువగా ఏంటంటే కనుక వారిని ద్వేషించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మేషరాశి వారు చాలా మంచివారు, అందరితో కూడా స్నేహంగా ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు. అలానే కాకుండా అందరితో బాగా మాట్లాడుతారు. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి వీరు కొంచెం చూడటానికి ఏంటంటే కనుక కొంచెం రిచ్గా కనిపిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వీరు పెద్దగా రిచ్ కాదు, మధ్య తరగతిగా ఉంటూ ఉంటారు. అంటే మేషరాశి వాళ్ళు ఉన్నారు కొంతమంది రిచ్గా, కాకపోతే ఏంటంటే కనుక కొంతమంది అలా అంటే ప్రవర్తిస్తూ ఉంటారన్నమాట. మేషరాశి పరంగా చూసుకున్నట్టయితే మంచి మనసుని కలిగి ఉంటారు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక వీరిపై అబద్ధాలు చెప్పినప్పుడు వీరేంటంటే కనుక కొంచెం వారిని ద్వేషించటం, వారిని పక్కన పెట్టడం, వారిని చీపుగా తీసి పడేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. ఈ మేషరాశులు అధికంగా మనం చూస్తూ ఉంటాం. ఇక అలానే కాకుండా మేషరాశి పరంగా ఏంటంటే కనుకనండి కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి కదా, కొంచెం అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి, కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. అలానే ఫ్యామిలీలో కూడా కొన్ని డిస్టర్బెన్స్ అంటే జరుగుతున్నాయి, ఇలాంటివి అనుభవిస్తున్నారు కదండి. కానీ ఈ 2 రోజులు మాత్రం మీకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అలాగే వచ్చేసి ఏంటంటే ఈ 2 రోజులు మీకు ఎలా ఉంటుందంటే కనుక దైవానుగ్రహం పుష్కలంగా కలుగుతుంది. దేవుడి దయ వల్ల ఏంటంటే ఈ 2 రోజులు కూడా అండి మీరు హ్యాపీగా మీ కుటుంబంతో కావచ్చు, మీ ఫ్యామిలీతో కావచ్చు గడపడానికి అవకాశం ఉంటుంది. మీ బంధువులతో కూడా ఏంటంటే కనుక కొంచెం మీరు ఈ 2 రోజులు అంటే ప్రేమగా మాట్లాడే అవకాశం ఉంటుంది, వారితో కలిసే అవకాశం ఉంటుంది, ఫంక్షన్స్కి అటెండ్ అయ్యే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి మీకేం జరుగుతుందనేది ఇప్పుడు తెలుసుకుందామండి. ఎప్పుడు కూడా ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, అతిగా ఎవరిని నమ్మకండి. అలా నమ్మి మీరు చాలా మోసపోతారు. అలా నమ్మి ఏంటంటే కనుక మీ లైఫ్లో మోసపోయిన రోజులు కూడా ఉన్నాయని ఒక రకంగా చెప్పొచ్చు. అలానే కాకుండా అందరూ మనవాళ్ళు అనుకుంటారు, అనుకోని ఏంటంటే కనుక మీ పర్సనల్ విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటారు. ఆ తర్వాత ఏంటంటే కనుక వారు మిమ్మల్ని పక్కనకి తీసి పడేసి ఆ తర్వాత మీ పర్సనల్ విషయాలన్నీ కూడా అండి బట్టబయలు చేసేస్తారని చెప్పొచ్చు. అందుకే ఎవరిని కూడా అధికంగా నమ్మటం, అలానే కాకుండా ఎవ్వరికి మీ పర్సనల్ విషయాలు చెప్పుకోవటం, మీ యొక్క అంటే జీవితంలో జరిగే కొన్ని సంఘటనల గురించి చెప్పుకోవటం మానేయండి. అలా చేసుకుంటేనే మీరు లైఫ్లో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత మేషరాశి వారికి 29వ తేదీ అంటే మనం చూసుకున్నట్టయితే శుక్రవారం ఉంటుంది కదా, 29వ తేదీన శుక్రవారం రోజున మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవికి ఒక దీపమైనా సరే పెట్టండి. ఎందుకంటే ఆ తల్లి అనుగ్రహిస్తే మీకు సంపాదన పెరుగుతుంది. సంపాదన కూడా లేక కొంచెం బాధపడుతున్నారు కదా, ఏంటంటే కనుక డబ్బు అవసరానికి చేతికి అందటం లేదని మీరు ఏంటంటే కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి సమయానికి డబ్బు రావాలన్నా, డబ్బు కష్టాలు తీరాలన్నా సరేనండి, రేపు మీరు శుక్రవారం తిథి రోజున చక్కగా దీపం పెడతారు కదా, అందులో ఒక యాలకాయని తీసుకుని సంకల్పం చెప్పుకొని ధనం రావాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనానికి లోటు ఉండకూడదు, అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి అనేసి ఆ యాలక్కాయని ఏంటంటే కనుక ఆ దీపంలో వేసేయండి. దీపం కొండెక్కిన తర్వాత యాలక్కాయని తులసి మొక్క మొదట్లో పాతి పెట్టుకోండి. ఈ పరిహారం చెయ్యండి, మీకు బాగా కలిసి వస్తుంది. అలానే పుష్కలంగా దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. ఇలా ఈ చిన్న పరిహారం ద్వారా ఏంటంటే మీకు డబ్బు అనేది చేతికి అందటానికి అవకాశం ఉంటుంది. ఇక ఆ తర్వాత శుక్రవారం పూట మనం చూసుకున్నట్టయితే ఉదయం లేచినప్పటి నుంచి కూడా 11:16 వరకు కూడా అండి మీకు చక్కగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదనమాట. పనులు మీరు అంటే మీకు మీరే చేసుకుంటారు. పనులు ఏంటంటే కనుక ఒకరిపై మీరు డిపెండ్ అవ్వరు, ఒకరి మీద డిపెండ్ అవ్వాలని కూడా మీకు ఉండదు. మీ పనులు మీరు చేసుకోవాలని ఎప్పుడు కూడా మీ మనసులో అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక మీ పనులు కూడా పక్కవారు చేసే సమయం అంటే వస్తూ ఉంటుందన్నమాట. అలాంటి సందర్భాలు సమయాలు అనేవి ఈ రోజుల్లో అయితే కనిపించట్లేదు. కాబట్టి పనులు ఫాస్ట్గా చేసుకోగలుగుతారు, కొంచెం హ్యాపీగా ఉండగలుగుతారు. ఈ రోజు కొంచెం ప్రశాంతంగా ఉంది అన్నట్టుగా ఉంటారనమాట 11 గంటల వరకు కూడా. ఇక 11 గంటల నుంచి 3 గంటల 46 నిమిషాల వరకు కూడా అండి మీరు పనిచేస్తూ ఉంటారు. పనుల్లో అంటే బాగా అంటే రాణిస్తూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక కొంచెం ఏంటంటే తెలియని ఒక బాధ అనమాట ఇబ్బంది పెడుతుంది. ఆ బాధ ఏంటంటే కనుక మీకు మనం చూసుకున్నట్టయితే కొంచెం శరీరానికి సంబంధించింది అనమాట. అంటే కడుపు ఉబ్బరంగా ఉండటం కానీ, కొంచెం అంటే స్టమక్ పెయిన్ రావటం కానీ, బ్యాక్ పెయిన్ రావటం కానీ, ఎక్కువగా ఏంటంటే కనుక మీరు అలసిపోవటం కానీ, ఇలాంటి సమస్య అనేది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందన్నమాట ఈ సమయంలో. అక్కడ ఏంటంటే కనుక మీరు కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ఇంకా మిగతా అదంతా కూడా సూపర్ ఉంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలు చేసేవాళ్ళు అధికంగా శ్రమ పడాల్సిన అవసరం వస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి మీరు కొంచెం కష్టపడితేనే ధనం మీ దగ్గరికి వస్తుందని చెప్పొచ్చు. ఇప్పుడు నెల చివరి రోజులు కాబట్టి కొంచెం మీరు కష్టపడాల్సిన అవసరం కూడా ఉంటుందని ఓ రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఇంకా మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. మీరేంటంటే కనుక సక్సెస్ని చూస్తారు. ఏ పని చేసినా కానీ బాగా కలిసి వస్తుంది. కానీ కొంచెం నీరసం అనేది ఎక్కువగా ఉంటుంది. కొంచెం ఏంటంటే అలసిపోతూ ఉంటారు ఎక్కువగా. కొంచెం పని చేసినా ఏంటంటే కనుక మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ జాగ్రత్త వహించండి. అలానే కాకుండా సమయానికి నిద్రించండి, ఆహారం సమయానికి తీసుకోండి, ఎక్కువగా వాటర్ని తీసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ముందే మీకు కంటి సమస్య, అలానే కాకుండా చిన్న చిన్న అంటే సమస్యలు, ఇన్ఫెక్షన్కి సంబంధించిన సమస్యలతో కొంచెం ఇబ్బంది పడిపోతున్నారు కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే సమయానికి ఖచ్చితంగా నిద్రించాలి, ఆహారాన్ని తీసుకోవాలి, కొంచెం టెన్షన్ని దూరం పెట్టాలి, ఎక్కువగా ఆలోచించకూడదు. ఇవి చేసుకుంటే మీకంతా కూడా బాగుంటుందని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి శనివారం. శనివారం రోజున ఏంటంటే కనుక మేషరాశి వారికి అండి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ రాశి పరంగా మనం శనివారం పూట చూసుకున్నట్టయితే ఉదయం 7:16 నుంచి ప్రారంభమై మధ్యాహ్నం అంటే 2:47 వరకు కూడా అండి సమయం ఉంటుంది కదా. ఇది బ్రహ్మాండంగా ఉంటుందండి. హ్యాపీగా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు, కుటుంబ సభ్యులతో గడుపుతారు. అలానే కాకుండా మీ పర్సనల్ విషయాలన్నీ కూడా మీ కుటుంబ సభ్యులకు చెప్పుకుంటారు. ఇక్కడ మీరు ఏంటంటే కనుక చిన్న అంటే శుభకార్యంలో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా మంచి పేరుని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ముందు కంటే ఈ రోజు మీకు బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా మీ పనులు కూడా తొందరగా పూర్తవుతాయి. మీ పనుల్లో బాగా రాణించగలుగుతారు. కాబట్టి ఏంటంటే మీరు దైవ దర్శనానికి కూడా ఈ రోజు వెళ్ళే అవకాశం ఉంటుంది. దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళేసి ఏంటంటే దేవుడి యొక్క దర్శనం చేసుకుంటారు. అలా కూడా కొంచెం ఏంటంటే కనుక మీకు అంటే బాగా ఉంటుందని చెప్పొచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక రండి ఇంట్లో కొంచెం ఏంటంటే కనుక అందరితో అంటే క్లోజ్గా మూవ్ అవ్వటం, అందరితో ఏంటంటే కనుక కొంచెం జోక్సులు వేసుకుంటూ కలిసి ఉండటం, ఇలాంటివి ఈ సమయాలలో చూస్తారు. ఇంకా తర్వాత సాయంత్రం అండి మళ్ళీ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఏంటంటే కనుక 6 గంటల నుంచి 9:47 వరకు సమయం అంతా కూడా మీకు ఏంటంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా దాన్ని అంటే మీరు అంటే దాచుకుంటూ ఉంటారనమాట, బయటపడనివ్వరు. మీకుండే ఆలోచన కావచ్చు, మీకుండే ఇబ్బంది కావచ్చు, కొంచెం దాచుకుని అందరిలో ఏంటంటే కనుక బాగున్నాం అన్నట్టుగా చూయించుకుంటూ ఉంటారు. కొంచెం ఏంటంటే డల్ అయిపోతూ ఉంటారు, ఆలోచించుకుంటారనమాట. ఎక్కువగా ఆలోచనలు పడిపోతూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదనమాట. అసలు ఏంటి మా యొక్క లైఫ్ ఇలా అయిపోయింది, మాకెందుకు ఇలా జరుగుతుంది, భగవంతుడు ఎందుకు మమ్మల్ని అనుగ్రహించటం లేదు అన్న ఒక సమస్య మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొంచెం అనారోగ్యానికి కూడా దారి తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి, సరిపోతుంది. ఆ తర్వాత అంతా కూడా అండి ఈ 2 రోజులు అయితే బాగుంటుందండి. కొంచెం డబ్బుకు సంబంధించిన సమస్య వస్తుంది, ఎక్కువగా ఆలోచన ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ ఏంటంటే కనుక కొంచెం ఆహారం టైంకి ఆహారం అయితే తీసుకోరనమాట ఈ 2 రోజులు కూడా. మిగతాదంతా కూడా మీకు బాగుంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది, రంగాల్లో ఉండే వాళ్ళకు బాగుంటుంది. అలానే కాకుండా మీకు ఇక్కడ అంతా కూడా మంచి ఫలితం అయితే లభించే అవకాశం అయితే ఉంటుంది. ఈ 2 రోజులు కూడా మీరు ఎలాంటి కోర్టు కేసులు కానీ, ఎలాంటి డబ్బుకు సంబంధించిన వ్యవహారాలు కానీ పెట్టుకోకండి. పెట్టుకున్న పెద్దగా లాభాలు అయితే ఉండవు, నష్టాలు జరుగుతాయి. కాబట్టి ఏంటంటే కొంచెం మీరు ఏంటంటే కనుక ఇక్కడ ఇవి చూసుకోండి. ఒకవేళ కోర్టు కేసులు ఉన్న వాటిని వాయిదా వేసుకోవటం మంచిదని చెప్పొచ్చు. ఆ ఒక కేసుల్లో ఉన్నా కానీ మీరు ఏంటంటే కనుక అందులో పెద్దగా రాణించరనమాట. అంటే అవి మీకు అంతగా అనుకూలించవన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి మీరు మీ వీలుని బట్టి మీ యొక్క అనారోగ్య సమస్యలు తొలగిపోవాలంటే ఖచ్చితంగా దూర ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక ఏదైనా మంచి పని కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, ఒక నిమ్మకాయని తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి. అలా పెట్టుకొని ఏంటంటే కనుక మీరు ప్రయాణానికి వెళ్ళండి. అలా ప్రయాణానికి వెళ్ళి వచ్చేటప్పుడు ఏంటంటే కనుక ఆ నిమ్మకాయని అక్కడే పడేసి రండి. అలా చేయటం వల్ల కొంచెం నరదిష్టి తగులుతుంది. మీకు నరదిష్టితో ఎక్కువగా ఇబ్బంది పడిపోతున్నారు. నరదిష్టి వల్ల ఏంటంటే కనుక కొంచెం బాధపడిపోతున్నారండి. నరదిష్టి ఏమీ లేదు, మీరు బాగున్నారు, బాగుండకూడదు అంతే, ఇంకక్కడ అంతకు మించి ఇంకేమీ లేదనమాట. బాగా సంపాదించుకోకూడదు అనేసి ఏంటంటే కనుక నరదిష్టి తగులుతూ ఉంటుందన్నమాట. ఆ నరదిష్టిని తిప్పి కొట్టుకోవటానికి ఏంటంటే కనుక నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోవచ్చు, లేదంటే నిమ్మకాయని తీసుకుని తల చుట్టూతో తిప్పేసి ఆ నిమ్మకాయని పడేసుకోవచ్చు. అలా కూడా నరదిష్టి నుంచి మీరు బయటపడతారు. ఈ 2 రోజుల్లో మీకు ఒకవేళ దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే మాత్రం ఇలా నిమ్మకాయని తీసుకుని మీ దగ్గర పెట్టుకుని దూర ప్రయాణాలకు వెళ్ళి వచ్చేటప్పుడు నిమ్మకాయని పడేసుకుంటే కొంచెం ఏంటంటే కనుక మీకు ఇబ్బంది లేకుండా కొంచెం అనుకూలించే సమయంగా మీరు చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మిగతా అదంతా కూడా బాగుంటుంది. ఎక్కడ కూడా ఎలాంటి బాధలు ఇబ్బంది అనేవి లేకుండా మీరు ముందుకు వెళ్ళటానికైతే అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా దీపారాధన చేయండి, దైవారాధన చేయండి. ఇంకా మీరు ఆలోచన నుంచి బయటపడతారు. కొంచెం అలసట అనేది ఉంటుంది, కానీ అది మీకేంటంటే కనుక పర్వాలేదు అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఓవరాల్గా చూసుకున్నట్టయితే మీకు ఎక్కడ కూడా అండి ఇబ్బంది అంత లేదు. ఉన్నప్పటికీ కూడా ఆ ఇబ్బందిని మీరు అంటే అడ్జస్ట్ చేసుకోగలుగుతారు, అడ్జస్ట్ అవ్వగలుగుతారు అనమాట. ఆ ఇబ్బంది పరంగా కూడా మీరైతే ఉండే అవకాశం అయితే బాగుంటుంది. కొంచెం హ్యాపీనెస్ కూడా ఉంటుందని ఒక రకంగా చెప్పుకోవచ్చు.